అస్సలాము అలైకుం. హలో అండి, ఈరోజు పేపర్ క్యాన్వాస్ వేసి డ్రెస్సుకు బ్యాక్ సైడ్ నెక్ అయితే చూపిస్తున్నానండి. స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనము పేపర్ క్యాన్వాస్ మీద నెక్ అయితే కటింగ్ చేసుకోవాలండి. నెక్ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు అయితే పెట్టుకున్నాను. నెక్ ఎడల్పు వచ్చేసి పైన వచ్చేసి రెండున్నర, కింద వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకొని ఈ విధంగా పేపర్ క్యాన్వాస్ మీద మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్ అయితే కటింగ్ చేసుకున్నానండి. నెక్కు సరిపోయేమైనా లైనింగ్ క్లాత్ అయితే తీసుకొని ఇలా చుట్టూ ఒక పావు ఇంచు ఉండే విధంగా చూసుకొని చుట్టూ కటింగ్ అయితే చేసుకొని ఇప్పుడైతే పేపర్ క్యాన్వాస్కు ఈ చుట్టూ ఎగస్ట్రా పెట్టుకున్న క్లాత్ను అనేది ఫోల్డింగ్ చేసుకుంటూ పేపర్ క్యాన్వాస్ ఫోల్డింగ్ చేసేస్తూ లోపలికి వెళ్ళిపోవాలండి. పేపర్ క్యాన్వాస్ అనేది మనకు బయటికి కనపరాకోకుండా ఇలా చుట్టూ క్లాత్ను ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి వీడియోలో చూపించే విధంగా ఈ పేపర్ క్యాన్వాస్ వేసి మనము నెక్ స్టిచ్ చేసామంటే డ్రెస్సుకు లుక్ అనేది వస్తుందండి. మనము తిరగదిప్పేదానికన్నా ఈ విధంగా పేపర్ క్యాన్వాస్ యూజ్ చేసి నెక్ కుట్టడం వల్ల చాలా నీటుగా ఉంటుందండి. నెక్ స్టిఫ్గా ఉంటుందన్నమాట, నీటుగా ఉంటుంది. ఈ విధంగా చుట్టూ లైనింగ్ అయితే ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి చూడండి ఇలా. ఆ తర్వాత ఇక్కడ కొద్దిగా ఎగస్ట్ ఉంటే క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉంటే కటింగ్ చేసేయండి నీట్గా. ఇలా కటింగ్ చేసేసి ఇంకా మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ చేసేయండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి మధ్యలో ఖర్చు అయితే పెట్టుకోవాలండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మనము డ్రెస్ అయితే తీసుకోవాలండి. ఈ డ్రెస్ అయితే నా దగ్గర హండ్రెడ్ రూపీస్ అండి పీస్ అయితే నేను సేల్ చేస్తున్నాను. హండ్రెడ్ రూపీస్కు మనకు రెండు వంద రూపాయలకు రెండున్నర మీటర్ అయితే క్లాత్ అయితే వస్తుంది. నేను ఇక్కడ బార్డర్ అయితే యూజ్ చేయకోకుండా ఓన్లీ ప్లెయిన్గా పెట్టేశానండి. బార్డర్ యూజ్ చేయకుండా నేను ఓన్లీ సాదాగా కుట్టేస్తున్నాను. నాకేనండి, కుట్టుకున్న తర్వాత మీకైతే చూపిస్తాను. వంద రూపాయలకు మనకు టాప్ అయితే లైనింగ్ వేసుకుని ఇంకా టాప్ స్టిచ్ చేసుకున్నామంటే మనకు నూట యాభై రూపాయలు టాప్ అనేది వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే అదే కుట్టించుకున్నారనుకోండి ఒక రెండు వందల యాభై, నూట యాభై, ఒక వంద, రెండు వందల యాభైలో టాప్ అయితే వచ్చేది. మధ్యలో షోల్డర్కు మధ్యలో ఖర్చు వేసుకొని ఖర్చు రెండులో రెండు ఖర్చులు ఒక దగ్గర పెట్టుకొని స్ట్రైట్గా ఒక కుట్ట అయితే వేసేసానండి, ఇంకా నెక్కు కదలకోకుండా. ఆ తర్వాత ఈ పేపర్ క్యాన్వాస్ ఎలా అయితే కటింగ్ చేసుకున్నామో రౌండ్ షేప్లో అదే విధంగా కుట్టుకుంటూ వస్తున్నా చూడండి. పేపర్ క్యాన్వాస్ మీద వారకు కుట్టు వేస్తూ స్టిచ్ చేస్తున్నా చూడండి. ఈ విధంగా మనకు రౌండ్గుని పర్ఫెక్ట్గా ఇలా స్టిచ్ చేసుకోవడం వలన కాదండి, టూ పీసెస్ శారీస్ గుని సేల్ చేస్తున్నానండి. తప్పకుండా ఆర్డర్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. టూ పీసెస్ శారీస్ అయితే లాంగ్ ఫ్రాక్ కోసము, శారీస్ కోసం అయితే చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే చాలా తక్కువ రేట్లో అయితే మనకు వచ్చేస్తున్నాయి శారీస్ అయితే. అందరూ ఆర్డర్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు ఇంకా సపోర్ట్ చేసి ఇంకా ముందుకు వెళ్తే ఇంకా మంచి మంచి శారీస్, డ్రెస్సెస్ మొత్తం తేవాలని నేనైతే అనుకుంటున్నానండి.
ఇంకా మధ్యలో ఉన్న వేస్ట్ క్లాత్ అయితే కటింగ్ చేసేసాను చూడండి. కటింగ్ చేసేటప్పుడు ఒక పాది ఎగస్ట్రా పెట్టుకొని కటింగ్ చేయాలండి. కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము కుట్టు తెగకోకుండా ఇలా రౌండ్ తిరిగే దగ్గర మొత్తం నెక్ చుట్టూ ఖర్చులు అయితే పెడుతున్నా చూడండి. ఈ విధంగా ఖర్చులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేపర్ క్యాన్వాస్ను ఫోల్డింగ్ చేసేయాలండి. లోపల సైడ్ ఫోల్డింగ్ చేసేసి పై కుట్టు అయితే వేస్తున్నా చూడండి. ఈ పై కుట్టు వచ్చేసి వారకైతే వేసుకుంటూ రావాలండి. ఈ విధంగా వారకైతే వేసుకుంటూ రావాలి చూడండి. అదేంటో తెలియదండి, అందరూ నాకన్నా వెనకల ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా నాకన్నా ఫస్టే సక్సెస్ అవుతున్నారు. కానీ నాకైతే ఇంకా గ్రోత్ అయితే రావడం లేదు అస్సలు. ఎందుకో మనకు తెలియదు కానీ లైక్స్ రావడం లేదు, కామెంట్స్ రావడం లేదు, నా ఛానల్ అస్సలు ముందుకే వెళ్ళడం లేదండి. ఏం ప్రాబ్లమో ఏమో నాకే అర్థం కావడం లేదు. అయితే మళ్ళీ ఏదో ఒక రోజు నాకు సక్సెస్ వస్తుంది అనే నమ్మకంతో అయితే నేను చేస్తున్నానండి. ఇలా చూడండి, పై కుట్టు వేసిన తర్వాత ఎంత నీట్గా మనకు రౌండ్ షేప్ అనేది వచ్చేసిందో చూశారు కదా, చాలా చక్కగా ఉంటుందండి. రాంగ్ సైడ్ కూడా తిప్పి చూపిస్తాను చూడండి. చూడండి, ఇంకా మనకు చుట్టూ హెమ్మింగ్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్కు నెక్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. శారీస్ అందరూ ఆర్డర్ చే.